ఆటోమేటిక్ ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్కి, పామ్ ప్రింట్ లైవ్ స్కానర్స్కి కూడా కొనుగోలు చేసి ఈరోజు మళ్ళీ వాటన్నింటినీ కూడా లైవ్లో పెట్టడం జరిగింది అధ్యక్ష. ఇంకో విషయం అధ్యక్ష, మహిళల భద్రత. చాలా మంది వాళ్ళు అక్కడ కూర్చొని ఎక్కడో బయట కూర్చొని మహిళల భద్రత గురించి ఇలా చేసేసారు అలా చేశారు మాట్లాడుతుంటారు అధ్యక్ష. లాస్ట్ 5 సంవత్సరాల్లో నేను మహిళా అధ్యక్షురాలుగా ఉండి అధ్యక్ష, ఒక బుక్లెట్ని తీసుకొని మహిళా కమిషన్ దగ్గరికి వెళ్తే ఆ రోజు కూడా నా మీద కేసు పెట్టారు, అది వేరే విషయం అధ్యక్ష. 23 కేసులు ఉన్నాయి అధ్యక్ష. 23 కేసులు ఇక్కడ మనం మామూలుగా మాట్లాడుకుంటే 23, 24, 25 అంటారు తప్పించి అంతకు మించి తక్కువ ఉండవు అధ్యక్ష. ఆ కేసుల వివరాలు పక్కన పెట్టుకుంటే ఆ రోజు నేను తీసుకెళ్లి ఒక బుక్ విత్ డీటెయిల్స్ ఇచ్చాను అధ్యక్ష. ఏ రోజు ఏ అమ్మాయి ఎక్కడ అఘాయిత్యం జరిగింది, కేసు నెంబర్ ఏంటి, లేకపోతే పట్టుకోకపోతే ఆ అమ్మాయి డీటెయిల్స్ ఏంటి అన్నది కూడా ఇస్తాను అధ్యక్ష. ప్రతి 8 నిమిషాలకి అధ్యక్ష, ప్రతి 8 నిమిషాలకి ఒక అఘాయిత్యం జరిగిన సందర్భం అధ్యక్ష. ఆ రోజు కనీసం పోలీసు వ్యవస్థని ఆ అఘాయిత్యాలు జరిగే ఎక్కడైతే జరుగుతున్నాయో, మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతున్నాయో వాటి మీద దృష్టి పెట్టడం మానేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళ లీడర్స్ ఎక్కడ బయటకు వస్తున్నారు, దేని గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద దాడి చేద్దాము, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయిద్దాం అన్న కాన్సెప్ట్ తప్పించి మహిళల భద్రత గురించి ఆలోచించిన పాపాన పోలేదు అధ్యక్ష. ఆ మహిళల భద్రత ఈరోజు ధ్యేయంగా పెట్టుకున్నాం అధ్యక్ష. ఏ ఆడపిల్ల వైపైనా ఎవడైనా తప్పుగా చూసినా కూడా అది క్షమించరాని నేరం, దీనికి మా ప్రభుత్వం ఎప్పుడూ కూడా ఒప్పుకోదు. ప్రతి ఒక్క ఆడబిడ్డ రక్షణే మాకు ధ్యేయంగా మేము పనిచేస్తున్నామని ప్రతి సందర్భంలోని కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం మనందరికీ కూడా తెలుసు అధ్యక్ష. దీని నేపథ్యంలో ఏ రాష్ట్రంలోని కొన్ని రాష్ట్రాల్లో మాత్రమే ఇవి ఇంప్లిమెంట్ జరుగుతున్నాయి అధ్యక్ష. ఈ రోజు మన రాష్ట్రంలో కూడా ఒక శక్తి అని ఒక సెపరేట్ వింగ్ని, ఉమెన్ చైల్డ్ సేఫ్టీ వింగ్ని ఈరోజు ఏర్పాటు చేసి దానికి దగ్గర దగ్గర 17 కోట్ల రూపాయలని సెపరేట్గా బడ్జెట్ కూడా కేటాయించినందుకు ప్రత్యేకంగా మహిళా లోకం తరపున గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఒక ఐసీ ర్యాంకర్ ఆఫీసర్ని ఏర్పాటు చేసి ఒక దానికి సపరేట్గా ఒక వింగ్ని ఏర్పాటు చేసి ఏదైతే కౌన్సిలింగ్ సెంటర్స్, ఇంతకు ముందు ఒక కేసు పెట్టామంటే గుంపులో గోవింద లేదు అధ్యక్ష ఆడపిల్లల కేసుల గురించి కూడా, కానీ ఈరోజు అలా కాదు అధ్యక్ష. వాటిని సపరేట్గా డీల్ చేసే పరిస్థితి కూడా ఈరోజు కనిపించే పరిస్థితి మీకు ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష. అదేవిధంగా ఒక యాప్ను కూడా మొన్ననే ఉమెన్స్ డే రోజు ఉమెన్ అందరికీ, స్త్రీ మహిళలందరికీ కూడా కానుకగా శక్తి యాప్ను కూడా ఆ రోజు ఇన్స్టాల్ మనకు ఓపెన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఆ శక్తి యాప్ ద్వారా కూడా మహిళల రక్షణ ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు శక్తి యాప్ను కూడా మేము పెట్టాము. ప్రతి దగ్గర కూడా శక్తి యాప్ గురించి ప్రతి కాలేజీల్లోని కూడా ఈరోజు మోటివేషన్ క్లాసెస్ కూడా అవుతున్నాయి అధ్యక్ష. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకోమని ప్రతి చోట కూడా మేము చెప్పే పరిస్థితి ఉంది అధ్యక్ష. ఆ యాప్ ద్వారా అధ్యక్ష ఎక్కడైనా ఎవరైనా మహిళ అర్ధరాత్రి కనుక ఉండిపోతే, తను ఒంటరిగా ఇంటికి వెళ్ళేదానికి భయం అయితే ఆ నియర్ బై పోలీస్ స్టేషన్కి 112కి కనుక కాల్ చేస్తే నియర్ బై పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళి ఆ వెంటనే అమ్మాయి దగ్గరికి విత్ ఇన్ 5 to 10 మినిట్స్లో అక్కడికి వచ్చి అమ్మాయిని తీసుకెళ్ళి పంపించే పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష.
అదే అధ్యక్ష నైట్ షెల్టర్స్ అధ్యక్ష, కొంతమంది ఆడపిల్లలకి బస్సులు దొరక్క ఎక్కడికైనా వెళ్తూ కూడా నైట్ ఎక్కడ వెళ్ళాలో కూడా తెలియక, ఎక్కడికి వెళ్తే ఏ ప్రాబ్లం వస్తుందో కూడా అర్థం కాక కొంతమంది నడి రోడ్డు మీద ఉండిపోతే ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా నైట్ షెల్టర్ కూడా వాళ్ళు ఆప్షన్ పెట్టుకుంటే నైట్ షెల్టర్ కూడా ఇచ్చే పరిస్థితి కూడా ఈరోజు తీసుకొచ్చాము అధ్యక్ష. నిన్ననే మేము అనకాపల్లి జిల్లాలో అధ్యక్ష శక్తి టీమ్స్ని కూడా మేము ఏర్పాటు చేసుకున్నాం అధ్యక్ష. నిజంగా మహిళా కానిస్టేబుల్స్ అధ్యక్ష నిజంగా పులుల్లా పనిచేస్తున్నారు అధ్యక్ష. వాళ్ళు నిజంగా ఒక ట్యాబ్స్ పట్టుకున్నారు అధ్యక్ష, నాకు డిమో కూడా చూపించారు. ఎక్కడైనా ఒక అమ్మాయి మీద ఏదైనా అఘాయిత్యం జరుగుతున్నట్టు కానీ ఈవ్ టీజింగ్ జరుగుతున్నట్టు కానీ తెలిస్తే వాళ్ళు 112కి ఇంతకు ముందు 112కి ఫోన్ చేస్తే కంట్రోల్ రూమ్కి వచ్చి వాళ్ళ అక్కడ నుంచి వేరే ఫోన్ కాల్ ద్వారా అవతల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళేది అధ్యక్ష. ఇప్పుడు అలా కాదు అధ్యక్ష, డైరెక్ట్గా ఆ నియర్ బై పోలీస్ స్టేషన్కి ఆ నియర్ బై పరిధిలోకి ఉన్న వాళ్ళకి అలర్ట్ వస్తుంది. రూరల్ ఏరియాలో అయితే 15 నిమిషాలు టైం పడుతుంది. అదే టౌన్ ఏరియాలో అయితే 5 నుంచి 10 నిమిషాల్లో ఎక్కడైతే వాళ్ళు 112 కాల్ చేశారో ఆ లొకేషన్కి వెళ్ళి వాళ్ళని రక్షించే బాధ్యత కూడా ఈరోజు శక్తి టీమ్స్ తీసుకుంటున్నాయి అధ్యక్ష. వాళ్ళకి సెపరేట్గా కూడా ఈరోజు ఒక టీమ్స్కి కూడా వెహికల్స్ కూడా ఏర్పాటు చేసి ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కూడా ఈరోజు కనిపిస్తుంది అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష ఇందాకే సభ్యులు అడిగారు మౌలిక సదుపాయాల గురించి అడిగారు అధ్యక్ష. నిజంగా అధ్యక్ష ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే పోలీస్ స్టేషన్స్ కొత్త జిల్లాలకి ఎస్పీ ఆఫీసులు కూడా లేవు అధ్యక్ష. మీ భీమవరం ఎస్పీ ఆఫీస్ కూడా మరి దారుణమైన పరిస్థితిలో ఉందని ఎస్పీ గారు కూడా చెప్పున్నారు అధ్యక్ష.
సైట్ ఇస్తాం.
ఇలాంటి వాటికి కూడా పర్టికులర్గా అధ్యక్ష సుమారుగా 50 కోట్ల పైన ఈరోజు బడ్జెట్లో కేటాయించి ఎక్కడైనా పోలీస్ స్టేషన్ శిథిలావస్థలో ఉన్న వాటిని కూడా కొన్ని చోట్ల మీరు ఇందాక అన్నట్టు పబ్లిక్ పార్టిసిపేషన్తో కూడా కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్స్ కట్టడం, సిఎస్ఆర్ నిధుల ద్వారా కూడా కొన్ని చోట్ల పోలీస్ స్టేషన్స్ కట్టడం, కొంత పార్ట్ గవర్నమెంట్ కూడా కేటాయించి పోలీస్ స్టేషన్స్ పునరుద్ధీకరణ గురించి కూడా ఈరోజు మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష 4 ఇండియన్ రిజర్వ్ బెటాలియన్స్ అధ్యక్ష, కనీసం 4 రిజర్వ్ బెటాలియన్స్ అన్ని రెడీగా ఉండి ఓపెన్ చేయడానికి కూడా వాళ్ళు ముందుకు రాలేకపోయారు అధ్యక్ష. ఈరోజు చిత్తూరు ఒకటి, రాజమండ్రి ఒకటి, శ్రీకాకుళం, ప్రకాశం జిల్లాలో అధ్యక్ష ఈరోజు బెటాలియన్స్ కూడా కార్యరూపం దాలుస్తున్నాయి అధ్యక్ష. ముఖ్యంగా అధ్యక్ష ఇందాకే చెప్పాను అధ్యక్ష, సీసీటీవీస్, డ్రోన్స్ కూడా ప్రతి పోలీస్ స్టేషన్స్కి మినిమం 2 డ్రోన్స్ ఉండే విధంగా ఈరోజు కార్యాచరణ పెట్టుకొని ఎక్కడైనా క్రౌడ్ మేనేజ్మెంట్ చేయాలన్నా, లేకపోతే ఏదైనా గొడవలు జరిగినా, ఎక్కడైనా ఏదైనా పండగలు జరిగినా అటువంటి సందర్భాల్లో కూడా ఈ డ్రోన్స్ను ఉపయోగించుకొని ఎక్కడా కూడా ఎటువంటి ప్రాబ్లము రాకుండా చూసుకోవడం ఒక పక్క అయితే, ఆఖరికి డ్రోన్స్ను ఉపయోగించి ట్రాఫిక్ కూడా కంట్రోల్ చేసే పరిస్థితులు ఈరోజు కనిపించడం ఈరోజు మనం కూడా ఒక ఎప్రిషియేషన్ చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అదే అధ్యక్ష ఇందాక పెద్దలందరూ కూడా వెహికల్స్ గురించి చాలా మాట్లాడారు. నిజం అధ్యక్ష, అది వాస్తవం. నిజంగా వాళ్ళు అంటున్నారు అంటే ఒక్కొక్కసారి నాకు ఏదో బాధ అనిపిస్తుంటుంది కానీ ఇది నిజంగా వాస్తవం. ఎందుకనంటే లాస్ట్ 5 సంవత్సరాల్లో ఒక వెహికల్ కూడా కొన్న పాపాన్ని పోలేదు అధ్యక్ష. ఒక వెహికల్ కొన్న కొన్ని వెహికల్స్ ఎక్కడ కొన్నారన్నారు, వాటికి బిల్స్ కూడా ఇవ్వక ఒక బ్యాంక్ అయితే ఇండియన్ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేసిన సందర్భం కూడా అధ్యక్ష. మళ్ళా మనం వచ్చిన తర్వాత వాటికి కూడా డబ్బులు ఇచ్చుకొని మళ్ళీ ఈరోజు బ్లాక్ లిస్ట్ నుంచి బయటకు వచ్చిన పరిస్థితి కూడా ఉంది అధ్యక్ష. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ సిచ్యువేషన్లో ఇది చాలా పెద్ద ఇష్యూ అయినప్పటికీ కూడా కంపల్సరీగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెహికల్స్ ఇవ్వాలి అని దగ్గర దగ్గర 2812 వెహికల్స్ని 300 కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు ఇవ్వటానికి కూడా ప్రతిపాదనలు వెళ్ళినాయి అధ్యక్ష. కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి వెహికల్స్ ఇస్తామని చెప్పి చెప్తున్నాను అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, మనం ఎవరు అడగక ముందే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి 150 లీటర్స్ నుంచి 300 లీటర్స్కి చేయడానికి కూడా ఈ బడ్జెట్లో పెట్టాము అధ్యక్ష. ఇది కూడా ఫినాన్స్లో ఉంది, ఇది అయిపోయిన వెంటనే వాటిని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం అధ్యక్ష. అదేవిధంగా 2 వీలర్స్కి 25 లీటర్స్ టు 50 లీటర్స్, అదేవిధంగా ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కూడా అధ్యక్ష. మేము చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండేటప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ ఉండేవి అధ్యక్ష. మళ్ళా ఇతగాడు వచ్చాడు, చెప్పాను కదా అధ్యక్ష, ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కూడా జీరో అధ్యక్ష. 5 సంవత్సరాలు ఇన్వెస్టిగేషన్ ఛార్జెస్ కూడా ఇవ్వలేదు అధ్యక్ష. మరి దరిద్రమైన పరిస్థితి ఈరోజు మనకు అలా కనిపిస్తుంది అధ్యక్ష. అదే అధ్యక్ష, మళ్ళీ ముఖ్యంగా అధ్యక్ష ఈ పోలీసుల మనోధైర్యానికి అధ్యక్ష SLS, ASLS, GPF, APGLI, medical reimbursement అన్నీ కూడా అధ్యక్ష దశల వారీగా క్లియర్ చేయడానికి ఈరోజు గవర్నమెంట్ చిత్తశుద్ధితో ఉంది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష సంక్షేమంలో భాగంగా అధ్యక్ష 2 సంవత్సరాలు మొత్తం జీపీఐ నిలిచివేయబడింది అధ్యక్ష. ఇప్పుడు మనం గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా పునరుద్ధరించడం జరిగింది అధ్యక్ష. పోలీస్ వెల్ఫేర్ గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు 20 కోట్ల రూపాయలని కూడా ఇవ్వడం కూడా జరిగింది అధ్యక్ష. ఇందాకే చెప్పాను అధ్యక్ష, ఫోరెన్సిక్ ల్యాబ్ అధ్యక్ష, ఏ ఇన్వెస్టిగేషన్కైనా ఫోరెన్సిక్ ల్యాబ్ అనేది చాలా ఇంపార్టెంట్ అధ్యక్ష. ఆ ఫోరెన్సిక్ ల్యాబ్ 2017-18లో సుమారుగా 152 కోట్ల రూపాయలు ఫుల్ పేమెంట్ అంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది అధ్యక్ష. కేవలం అమరావతిలో ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ కడుతున్నారని ఒకే ఒక కారణంతో సగం లేపిన బిల్డింగ్ ఆపేశాడు అధ్యక్ష. 5 సంవత్సరాలు కూడా ఎక్కడైతే ఏదో ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు మన గవర్నమెంట్లో ఎక్కడైతే ఆపేమో అక్కడి నుంచి మనకు స్టాప్ అధ్యక్ష. లేకపోతే నాకు ఇప్పటికీ అర్థం కాని ఏంటంటే అధ్యక్ష, ఒక ఫోరెన్సిక్ ల్యాబ్ లేదు, ఒక పాము ఐడెంటిఫికేషన్ లేదు, ఒక ఫింగర్ ప్రింట్ ఐడెంటిఫికేషన్ సిస్టమ్ లేదు, ఒక సీసీటీవీ కెమెరా లేదు, ఒక డ్రోన్ లేదు, ఏమీ లేదు. కానీ అసెంబ్లీలోకి వచ్చి 21 రోజుల్లో నేను ఉరిశిక్ష విధించేస్తాను, దిశా చట్టం తీసుకొచ్చానని ఏ ఉద్దేశంతో ఆయన మాట్లాడాడు ఇప్పటికీ నాకు అర్థం కాదు అధ్యక్ష. ఇన్ని సిస్టమ్స్ పెట్టుకొని కూడా ఒక ఛార్జ్ షీట్ వేయడానికి 20 రోజులు ఛార్జ్ షీట్ వేయడానికి పరుగులు పెడుతున్నారు అధ్యక్ష ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్. మీకు ఇంకో విషయం కూడా ప్రాసిక్యూషన్ గురించి కూడా చెప్పేటప్పుడు ఒక విషయం కూడా చెప్తాను అధ్యక్ష. ఈరోజు సిస్టమ్ని వాళ్ళకి అనుకూలంగా, వాళ్ళకి ఇన్వెస్టిగేషన్కి అనుకూలంగా ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి వాళ్ళ అన్ని ఆధునీకరణ సదుపాయాలు ఇస్తే కనుక వాళ్ళు శిక్ష పడేది విషయంలో కూడా 3 నెలల్లో శిక్ష విధించే పరిస్థితులు కూడా ఈరోజు ఉన్నాయి అధ్యక్ష. నేను ఈరోజు గర్వంగా చెప్తాను అధ్యక్ష, విజయనగరం జిల్లాలో 3.5 నెలల క్రితం ఒక 3.5 సంవత్సరాల అమ్మాయిని రేప్ జరిగింది అధ్యక్ష.
చిన్న పిల్ల అధ్యక్ష, అత్యాచారం జరిగితే పోక్సో కేసు కట్టి ఇమీడియట్గా నిందితుడిని పట్టుకుని జైలుకి పంపించిన తర్వాత అతనికి బెయిల్ రాకముందే నిన్ననే 25 సంవత్సరాల జైలు శిక్ష కూడా పడిన పరిస్థితిని ఈరోజు మనం అందరం కూడా గర్వపడాలి అధ్యక్ష. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే ఎగ్జాంపుల్ అధ్యక్ష, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కనీస సదుపాయాలు ఇవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు అధ్యక్ష? ఈరోజు మనం అన్ని సదుపాయాలు కల్పిస్తున్నాం. ఫోరెన్సిక్ విత్ ఇన్ రిపోర్ట్ 5 డేస్లో ఇచ్చే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. వూండ్ సర్టిఫికెట్లు ఇస్తున్నాం, ఛార్జ్ షీట్ ఇమీడియట్గా వేస్తున్నాం, నిందితులను పట్టుకుంటున్నాం. ఈరోజు నేను మన గర్వంగా చెప్పుకోవచ్చు అధ్యక్ష, మన గవర్నమెంట్ ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా 24 గంటల్లోపు నిందితులను పట్టుకుంటున్నాం. నిందితులను పట్టుకుని ఇమీడియట్గా వాళ్ళ మీద ఛార్జ్ షీట్ ఓపెన్ చేసి వాళ్ళు కోర్టుకు సబ్మిట్ చేస్తున్నాం. ఎవిడెన్స్లు కూడా కలెక్ట్ చేసి శిక్ష తొందరగా పడేటట్టుగా కూడా ఈరోజు ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రాసిక్యూషన్ వాళ్ళు కూడా, లీగల్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈరోజు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారు అధ్యక్ష. దీనికి మనందరం కూడా సహకరించాలి అధ్యక్ష. ఈ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ గురించి ఈరోజు మళ్ళా తిరిగి 24 కోట్లు మనకి మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ నుంచి వచ్చింది అధ్యక్ష. మళ్ళా దానికి పునరుద్ధరించి ఒక 2-3 ఇయర్స్లో అది కూడా క్లియర్ చేసే పరిస్థితి అధ్యక్ష. మనకి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత గ్రేహౌండ్